హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, వాలంటీర్ల కొనసాగింపు, జీతాలపై క్లారిటీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో వాలంటీర్లకు శుభవార్త. వాలంటీర్ల వ్యవస్థ రద్దు చేసే ఆలోచన ప్రభుత్వానికి లేదని గ్రామ వార్డు వాలంటీర్ల సచివాలయాల శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ స్పష్టం చేశారు. సాంకేతిక కారణాల వల్ల వారి గౌరవ వేతనాలు రెండు నెలల నుంచి బకాయిలు పడ్డాయని తెలిపారు. ఆ బకాయిల్ని విడుదల చేయమని ఆర్థిక శాఖకు నివేదికలు కూడా పంపామన్నారు. త్వరలోనే జరిగే కేబినెట్ సమావేశంలో ఈ అంశం ఆమోదించే అవకాశం ఉందని, వాలంటీర్లలో అత్యధికులు విద్యార్థులు కావడంతో వారిని మరింత ఉన్నత స్థానాల్లో తీసుకునేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అంతేకాదు, వాలంటీర్లకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కూడా ఇవ్వనుందని, గౌరవ వేతనం పెంపు తదితర అంశాలపై పరిశీలిస్తుందన్నారు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు, ఇతర అంశాలపై అనవసర అపోహలు వద్దన్నారు శివప్రసాద్. సచివాలయ వ్యవస్థ ఉంటుందని, వాలంటీర్లను తొలగించబోమన్నారు. ప్రజా ప్రయోజనాల కోసం వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేశారని, వారి ఉద్యోగ భద్రతకు ఎలాంటి ఇబ్బంది లేదన్నారు శివప్రసాద్. విధి నిర్వహణలో భాగంగా సచివాలయ సిబ్బందికి పాఠశాల మానిటరింగ్ బాధ్యతలు అప్పగించామన్నారు శివప్రసాద్. ఈ విషయంలోని ఎటువంటి అపోహలు అవసరం లేదని, స్కూల్ పరిసరాలు మానిటరింగ్ చేసే విధుల్లో భాగంగా మరుగుదొడ్ల ఫోటోలు తీసి యాప్లోని అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నారు. ఈ ప్రక్రియను తప్పుపట్టడం సరికాదని, ప్రభుత్వ పాఠశాలలోని ఆరోగ్యకరమైన వాతావరణం తీసుకువచ్చే లక్ష్యంతో ప్రభుత్వం చర్యలు చేపడుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాలలోని విధులు నిర్వహించే సంక్షేమ విద్యా సహాయకులు, వార్డు విద్యా కార్యదర్శి, పాఠశాలలోని పరిశుభ్రత, డైనింగ్ హాలు తదితరులను పర్యవేక్షించే విధులను అప్పగించామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాలలో ఉద్యోగులు వారంలోని రెండు రోజులు మరుగుదొడ్ల ఫోటోలను ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నారు. ఈ అంశంపైన అనవసర రాద్ధాంతం చేయడం సరికాదని, ప్రభుత్వం కేటాయించిన విధులను సక్రమంగా నిర్వహించవలసి బాధ్యత ఉద్యోగులందరిపై ఉందన్నారు. తాజాగా ప్రభుత్వం ఉద్యోగుల బదిలీలలో కూడా సచివాలయ శాఖ కూడా చేర్చిందన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఐదేళ్ల కాలపరిమితి పూర్తి కాకపోవడంతో ఆప్షనల్ బదిలీలు పెట్టుకోవచ్చన్నారు.